భారతదేశం యొక్క వ్యాపార సామ్రాజ్యం, వ్యాపార ముఖ చిత్రం పూర్తిగా మారిపోబోతుంది. ఇప్పటికే కొంత మారింది కదా, మరి వచ్చే పది సంవత్సరాల్లో ఇప్పుడు ఎంత మారిందో దానికి మూడు రెట్లు మారిపోతుంది. ఎందుకంటే దానికి అనుగుణంగా అన్ని విధాలుగా కూడా భారత ప్రభుత్వం ఏమొచ్చేసి ప్రణాళికలు రచించింది. కాకపోతే ఇప్పుడు ట్రంప్ వచ్చి ఏదైతే ఈ సుంకాల పేరుతో లేదా అగ్రరాజ్యం అనే అహంకారంతో లేదా భారతదేశాన్ని మూడో శక్తివంతమైనటువంటి దేశంగా చూడకూడదు అని నిర్ణయించుకున్నాడో అది ఇంకా వేగవంతమైంది. ఈరోజు భారతదేశం ఎక్కువగా కళ్ళు తెరిచింది, నిజాలు బయటపడ్డాయి. కాబట్టి ఇక నుంచి మనం గుడ్డిగా ఏది వెళ్ళకూడదు, ఒకడి మీద ఆధారపడాల్సిన అవసరం రాకూడదు. ఆ విధంగానే అనేక విధాలుగా ముందు నుంచి పెట్టుబడులు సంపాదించినా ఇప్పుడేమొచ్చేసి ఇంకా దాన్ని వేగవంతం చేశారు. ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖున, ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటిన నరేంద్ర మోదీ గారు అయితే జపాన్లోను చైనాలో పర్యటిస్తారు. ఇరవై తొమ్మిది ముప్పై జపాన్లో. అందుకే ఈ రోజే ఆయన టోక్యో వెళ్ళిపోవడం జరిగింది. టోక్యోలో మంత్రులందరూ వచ్చి ఆయన్ని అయితే రిసీవ్ చేసుకున్నారు. అలాగే ఇప్పుడు ఈ రోజు ఏమొచ్చేసి జపాన్ ప్రధాని ఇషిబాతో అయితే సమావేశం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే అమెరికాకి వెళ్ళి అక్కడ ఐదు వందల యాభై బిలియన్ డాలర్ల ఒక పెద్ద ఒప్పందం జరగాల్సినటువంటి ఇది ఉంది పరిస్థితి. ఈ రోజు అమెరికా వెళ్ళి అక్కడ జపాన్ ఆర్థిక మంత్రి ర్యోసి అకజవా ఆయన వెళ్ళి అక్కడ ఆ ఒప్పందం జరగాలి ఈరోజు. కానీ నరేంద్ర మోదీ గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసుకొని అక్కడ ట్రంప్కి అయితే షాక్ ఇచ్చాడు. అయితే నిజానికి ఇది ఈ ఒప్పందం ఎందుకు జరుగుతోందంటే ఇరవై ఐదు శాతం సుంకాలు జపాన్కి వేసింది అమెరికా. దాంతో మీరు ఇక్కడ పెట్టుబడులు పెడితే మేము తగ్గిస్తామని చెప్పారు వాళ్ళు అమెరికా. దాంతో అక్కడ ఐదు వందల యాభై బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టడానికి జపాన్ వెళ్తుంది. ఇప్పుడేమొచ్చేసి ఆ పెట్టుబడుల ఒప్పందం జరిగితే పది శాతం ఏమొచ్చేసి తగ్గిస్తారు. ట్రంప్ ఏదైతే ఈ సుంకాలు ఉన్నాయో దాన్ని పది శాతం తగ్గిస్తాడు. ఆ విధంగా బ్లాక్మెయిల్ చేసి అక్కడ ఒప్పందం జరిగితే ఇప్పుడు ఆ ఒప్పందం ఏమొచ్చేసి ఆగింది. దానికి జపాన్ వేరే కారణాలు చెబుతుంది. ఇంకా దాని గురించి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఇంకా పూర్తిగా దాని గురించి అవ్వలేదు ఇంకా, అందుకే దీని గురించి లేట్ అవుతుంది, అందుకే మంత్రి వెళ్ళడం లేదు అమెరికాని. కానీ ఈరోజు నరేంద్ర మోదీ అక్కడ దిగడం, ఈ మంత్రి పర్యటన రద్దు చేసుకోవడం నిజంగా ఇప్పుడు అది ఒక విధంగా అమెరికాకి షాకే. నరేంద్ర మోదీ, జపాన్ ప్రధాని ఇషిబా ఇద్దరు మాట్లాడుకుంటారు. ముఖ్యంగా ఈ భేటీలో ఏఐ, సెమీ కండక్టర్లు, పెట్టుబడులు, బుల్లెట్ ట్రైన్కి సంబంధించినటువంటి దీని గురించి అయితే మాట్లాడతారు. ఈ ఒప్పందాల గురించి మాట్లాడడానికి వెళ్ళారు ఆయన. ఈరోజు రేపు ఆ ఒప్పందాలు జరుగుతాయి. ఆ ఒప్పందాలు ఏం జరుగుతాయి, పెట్టుబడులు ఎక్కడెక్కడ, మనం అక్కడ ఎంత పెడతాం, వాళ్ళు ఎక్కడికి వచ్చి ఎంత పెడతారు అంటే జపానే ఇక్కడ పెట్టుబడులు పెడుతుంది. మూడు దఫాలుగా పెట్టుబడులు పెట్టడానికి ఏదో ఒప్పందం జరగడానికి వెళ్తుంది. ముఖ్యంగా సెమీ కండక్టర్ల విషయంలో ఇప్పుడు చాలా దీనిగా ఉంది భారతదేశం. కాబట్టి సెమీ కండక్టర్ మనం జపాన్ తోటి అలాగే తైవాన్ తోటి వీటితో రెండింటితో కూడా మనం డీలింగ్ అయితే చేసుకున్నాం. చైనాతో మనం ఇప్పుడు జట్టు కట్టినా సెమీ కండక్టర్ల విషయంలో తైవాన్తో తగ్గేదే లేదు. అలాగే ఈ రోజు రేపు అయిపోయిన తర్వాత షాంఘై వెళ్తారు నరేంద్ర మోదీ గారు. అక్కడికి వెళ్ళి ఎస్సీఓ సమ్మిట్లోనైతే పాల్గొంటారు.